ఈరోజు నేనేమంటానంటే, నేను ఎప్పుడూ ఒకటే నమ్ముతాను, నేను ఎప్పుడూ ఒకటి నమ్ముతాను, నేను మీకు కూడా చెప్తున్నాను. మనుషుల యొక్క సాక్ష్యం అనేటువంటిది మనుషుల యొక్క సాక్ష్యాన్ని బట్టి మురిసిపోవద్దంటాను నేను. ఎందుకంటే మనుషుడు ఎవడు నమ్మదగిన వాడు కాదు, మనుషుడు ఎవడు నమ్మదగిన వాడు కాదు. ఈరోజు నువ్వు నచ్చావు గనుక నీ కొరకు నాలుగు మాటలు మాట్లాడతాడు, మెప్పు మెప్పు నిన్ను మెప్పిస్తూ. ఈరోజు నీవు నచ్చావు గనుక నీకు చప్పట్లు కొడతాడు. ఈరోజు నీవు ఆయనకి నచ్చావు గనక నాలుగు మాటలు మరొక్క వ్యక్తితో పలుకుతూ ఉంటాడు, పలుమార్లు నీ కొరకు జ్ఞాపకం చేస్తుంటాడేమో. గొప్పలు మనిషి చెప్తే గొప్ప విషయం కాదు. ఎందుకోనంటే మనుషుడు నచ్చితే మాట్లాడతాడు, నచ్చకపోతే మాత్రం వెంటనే నీ దగ్గర లాభం, నీ దగ్గర ఏదైనా ఒక ప్రయోజనం అనేటువంటిది ఉందనుకో, ఇంకా నిన్ను ఆకాశానికి ఎత్తేసే మనుషులు కూడా ఉంటారు. నేనేమంటున్నా తెలుసా? ఆకాశానికి ఎత్తేస్తున్నారని నువ్వు పైకి ఎదిగావా, ఖచ్చితంగా పైకి పైకి నిన్ను లేపినవాడు, పైకి పొగడతలోను పైకి మెప్పులతోనూ పైకి ఇసిరేవాడు ఖచ్చితంగా నిన్ను పడగొట్టడానికి అనే విషయాన్ని దృష్టి పెట్టుకో నువ్వు. ఈరోజు నేటి దినాల్లో మనుషుల యొక్క మాటలు భయంకరమైనవి. నీవు ఇష్టపడితే నేను ఘనంగా గొప్పగా మాట్లాడుతారు, లేదని అంటే మాత్రం నీ కొరకే ఏం చేస్తారు, లోకంలో సమాజంలో నలుగురు దగ్గర చెడుగా మాట్లాడేటువంటి వారుగా ఉంటూ ఉంటారు. ఈరోజు నేను ఒకటే మీతో చెప్పగలుగుతూ ఉన్నాను, మనుషుడు మన కొరకు ఏమనుకుంటున్నాడు అనేది కాదు మనకు ముఖ్యం. మనుషుడు మన కొరకు ఏం పలుకుతున్నాడు అనేది కాదు మనకు ముఖ్యం. దేవుడు మన కొరకు ఏమి సాక్ష్యం ఇస్తున్నాడు అన్నదే ముఖ్యం. అందుకే నేను ప్రతి పర్యాయం ఇదే మాట నమ్ముతానండి, ఇదే మాట నమ్ముతాను. ఎందుకంటే నా దగ్గర చాలా గొప్పలుగా మాట్లాడేటువంటి కొంతమంది ఉంటారు. నువ్వంత ఎంత నీ అంత సేవ చేసేవారు లేదు చిన్న వయసులో ఇలా మాట్లాడి చివరికి అదే మనుషులు అదే మనుషులు నా కొరకు చెడుగా, నా కొరకు లేనిపోయిన, నా కొరకు నిందించి నేరం వేసి మాట్లాడేటువంటి మాటలు చాలా మంది దగ్గర నేను వింటూ వచ్చాను. నేను అప్పటి నుంచి ఒకటే నేను అనుకున్నాను, మనుషులు ఏమనుకుంటే ఏంటి, నా కొరకు నా దేవుడు ఏమనుకుంటున్నాడు అదే ముఖ్యం.
మనుషుడి సాక్ష్యం కాదు నాకు కావాల్సింది, దేవుడు నన్ను గుర్చి సాక్ష్యమే పలుకుతున్నాడు అనేదే ముఖ్యమని. ఒక దైవజనుడు నాతో ఎలా మాట్లాడుతూ వచ్చాడు, అయ్యా మీ సేవ ఏంటో, మీ భారం ఏంటో, మీకున్న స్థితి ఏంటో, మీకున్న విధానం ఏంటో మేము కళ్ళ కత్తుకున్నట్లు చూసాము, మేము వచ్చాము, వాడబడ్డాము, చూసాము, మీ ప్రేమ అన్నీ ఎరిగి ఉన్నాం. నేను మరొక్క వ్యక్తి కొరకు నేను మిమ్మల్ని పరిచయం చేయాలని కానీ అవతల వ్యక్తి కొరకుతో మాట్లాడితే కొంతమంది మీ కొరకు ఇచ్చేటటువంటి సాక్ష్యం బ్యాడ్గా ఇచ్చారంటండి. మీతో ఉన్నవారే, మీకు బాగా పరిచయస్తులే అనే మాట ఆయన మాట్లాడుతూ వచ్చారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానో తెలుసా? వారు ఎవరో మాట్లాడారనేటువంటి బాధ మనకు కాదు, కానీ మనుషుడు గుణం, మనుషుడి యొక్క విధానం, మనుషుడి యొక్క ప్రవర్తన ఎలా ఉంటుందో మనకి ఈ విధంగా అర్థమవుతుందని నేను మీతో చెప్పగలుగుతున్నాను. ఎందుకని ఎందుకని చెప్తున్నాను తెలుసా? నిన్ను పొగిడేవారు చాలా మంది ఉంటారు, నిన్ను ఆకాశానికి ఎత్తేవారు చాలా మంది ఉంటారు. నీవు శబాష్, నీ అంతటో లేరు, నీ అంతటి వ్యక్తి లేరు, నీ భక్త, నీ ప్రార్థన, నీ భారమ, ఇలా మాటలు నీ కళ్ళ ముందు చాలా పొగడ్తలు ఉండొచ్చు. కానీ ఎవరి మాటను నమ్మి చూసావా నా కొరకు ఎలా మాట్లాడుతున్నారని కాలు రెగడేక మనుషుడు నమ్మదగిన వాడు కాదు. ఈ రోజు అనుకుంటా నిన్ను పొగుడాడు, నీ కొరకు మంచి మాట్లాడాడు. రెండు రోజులు ఎదురు చూడు, అప్పుడు తెలుస్తుంది నీ కొరకు ఆ వ్యక్తి నోటంట మరొక సాక్ష్యం రాకపోతే అప్పుడు అడుగు. మన దేవుడు ఎవరు? నమ్మదగిన దేవుడు. మనుషుడు ఎవరు నమ్మదగిన వారు కాదు. కానీ ఈ పూట నేనేం చెప్తానో తెలుసా? సేవ దేవుడు నాకు అప్పగించాడు. చిన్న వయసులోనే దేవుని సేవకు పరుగులెత్తే కృప దేవుడిచ్చాడు. కుటుంబం అంటావా అంతగా లేకపోయినా, ఆర్థికంగా అంటావా అంతగా లేకపోయినా, ఉన్న వాటినే ఖర్చు పెడుతూ అవసరమైతే అప్పన్నా చేసి దేవుని కొరకు ఖర్చు చేసే భారం దేవుడు నాకు నా కుటుంబానికి ఇచ్చాడు. నేను ఏ సంస్థలో కూడా తీసుకునేటువంటి వ్యక్తిగా నేను లేను.
నేను ఒక మాట ఎందుకు చెప్పగలుగుతున్నానంటే, దేవుని కొరకు ఒక భారం కలిగి మనం పరిగెత్తటం అది ముఖ్యం మనకి. ఎవరో పనికి మాలిన మాటలు మాట్లాడుతున్నారని, మనల్ని బాధ పెడుతున్నారని, మన కొరకు లేనిపోయినవి ప్రజల్లోనికి తీసుకొని వెళ్తున్నారని దేవునికి అప్పగించిన పని ఎందుకు మానుతావు? దేవునికి అప్పగించిన భారాన్ని ఎందుకు నీ హృదయంలో పెట్టింది ఆగిపోయేటట్టుగా మార్చుకుంటావు? నేను ఒకటే ఈ రోజు నేను మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? మనం ఎదుగుతున్నాం గనక మన మీద దృష్టి కొంతమంది పడవచ్చు. మనం ఫలిస్తున్నాము గనక కొంతమంది చేతుల్లో నుండి రాళ్ళు మనకి రావచ్చు. ఎందుకంటే కాచే చెట్టుకే, ఫలమిచ్చే చెట్టుకే ఏం తగులుతాయట? రాళ్ళు ఇసురుతూ ఉంటారట. ఈరోజు ఎందుకు ఈ మాట చెప్తున్నానో తెలుసా? ఒక వ్యక్తి నిన్ను మాట్లాడుతున్నాడు, ఒక వ్యక్తి నీ మీద దృష్టి వేసి, ఒక వ్యక్తి నీ కొరకు మంచి మంచివిగా కాకుండా బ్యాడ్గా ఇలాంటి తప్పుడు ప్రచారాలు తీసుకుని వెళ్తున్నాడు అని అంటే నీవు అర్థం చేసుకోవాలి, నువ్వు ఎదగుతూ ఉన్నావు అని. ఒక దైవజనుడు డాక్టర్ సతీష్ కుమార్ గారు ఒక రోజు ఒక మంచి మాట, రెండు విషయాలు మాట్లాడారు. ఆ మాటలన్నీ చాలా ఆకట్టుకున్నాయి. ఆ సమయంలో అయితే సుమారు రెండు సంవత్సరాల క్రితం అప్పుడే కొంచెం దేవుడు ప్రజల్లోనికి మరింతగా తీసుకుని వస్తూ ఆయా స్థలాల్లోనికి దేవుడు తీసుకుని వెళ్తూ ఉన్నాడు. చాలా మంది మంచి ఆత్మీయ దైవజనుల్ని పరిచయం చేస్తూ వచ్చాడు దేవుడు. వారి సహవాసాల్లోనికి వెళ్తూ దేవుని వాక్య పరిచర్యతో ముందుకు వెళ్తున్నప్పుడు చాలా మంది నా మీద రూమర్స్ అనేటువంటి క్రియేట్ చేస్తూ వచ్చారు. ఈ మాటలన్నీ వారి నోటంట, వీరి నోటంట, వీరి నోటంట. ఖచ్చితంగా నన్ను ప్రేమించే సేవకులు చాలా మంది గనక, నేనేంటో తెలిసిన వారు, ఎరిగిన వారు చాలా మంది దైవజనులు గనక, నా కొరకు చెప్పినటువంటి మాటలన్నీ కూడా సాక్ష్యాలతో పాటు కూడా నాకు చెప్పేసేవారు, చూపించేవారు. ఆ సమయం అందు నేను అవతల వాళ్ళు ఏమనేవాడిని కాదు, నా కోసం ఇలా అన్నారంటే ఇది ఏమనేవాడిని కాదు, ఎందుకంటే దేవుడు చూసుకుంటాడని వదిలిపెట్టేసేవాడిని అంతే. అప్పుడు నేను అలా బాధపడుతున్నప్పుడు నేనేంటి ఇప్పుడు బయటికి దేవుడు తీసుకుని వెళ్తే ఇలాంటి మాటలు వస్తున్నాయి ఏంటి, నేను ఎవరికేం చేశానని అని ఆలోచన చేస్తే ఎవరికి చేసింది ఏమీ లేదు. మరింతగా దేవుడి కొరకు ఖర్చు చేస్తున్నాం, ఖర్చు పెడుతున్నాం, దేవుడి పని జరిగిస్తున్నాం, కష్టపడుతున్నాం అంతే. మనం మనం చేసింది, మన పనిని, మనం పడుతున్నది, మనం ఖర్చు చేస్తున్నది, దేవుడి కొరకు పరిగెడుతున్నది ప్రజలకు తెలియటం కొరకు మరింతగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి ఒక ఆలోచనతో వారి ప్రార్థన సహాయం కొరకు ఒక పాంప్లెట్ బయటికి రిలీజ్ చేసామనుకో, దాన్ని చూసి మరింతగా ఈర్ష్య కలిగిన వారు చాలా మంది ఉన్నారు. ఈరోజు దైవజనుడిగా నీకు లేరా? నాలుగు స్థలాల్లో ఈ రోజు నాలుగు స్థలాలు, రేపటి దినాన్ని పది స్థలాల్లోకి వెళ్తే నీ వెనక ఉన్నవారే నిన్ను చూసి ఈర్ష్య కలిగిన వారై ఉంటారు. అబ్బో, నాలుగు చోట్లకు బాగానే వెళ్తున్నావే, బాగా సంపాదిస్తున్నావు, ఇలాంటి మాటలు ఏదో నవ్వుతూ అంటించేటటువంటి వారు ఉంటారండి. ఇవన్నీ అనుభవాలు, అనుభవాలు కనుక చెప్తున్నాను, అనుభవాలు కనుక చెప్తున్నాను. అప్పుడు అలా బాధపడుతున్నప్పుడు డాక్టర్ సతీష్ కుమార్ గారు రెండే రెండు మాటలు మాట్లాడిన మాట ఏంటంటే, మనము రోడ్డంట వెళుతున్నప్పుడు ఆ వీధిలో కుక్కలు చాలా ఉంటాయి, మనల్ని చూసి వెళ్తున్నప్పుడు మరుగుతూ ఉంటాయి. ఎన్ని కుక్కలు చూసి నిన్ను మరుగుతూ ఉంటే అన్ని కుక్కలకి నువ్వు రాళ్ళు వేసుకుంటూ వెళ్తే నువ్వు వెళ్ళవలసిన గమ్యానికి వెళ్ళగలవా అన్నాడు. నిజమే కదా. ఎవరెన్ని మాట్లాడుకుంటూ ఉంటే మాట్లాడిన ప్రతి ఒక్కరికి కూడా మనం సమాధానం ఇచ్చుకుంటూ పోతే, మన కోసం మాట్లాడుకునే ప్రతి ఒక్కరి కోసం ఒక్కరికి కూడా సమాధానం ఇచ్చుకుంటూ పోతే మనం ఇంకెంత ముందుకు వెళ్ళగలం? అది కరెక్ట్ కాదు కదా అని ఆలోచన చేస్తాను. నిజమే కదా, మనం ముందుకు వెళ్ళిపోవడమే, విని వినలేనట్టుగా ఉండిపోయి. రెండవ మాట ఆయన ఏమన్నాడనంటే, వారు విసురుతున్న ప్రతి ఒక్క రాయిని కూడా మనం వాటిని ప్లస్గా తీసుకొని, వారు విసిరే ప్రతి రాయి మన కాళ్ళు కింద ఒక్కొక్కటి వేసుకుంటే, ఎన్ని రాళ్ళు విసురుతున్నారో అన్ని రాళ్ళు నీ కాళ్ళు కింద ఒక్కొక్కటి వేసుకుంటే, నీ కాళ్ళు కింద ఉన్న ఒక్కొక్క రాయి పెరుగుతున్నప్పుడు నీవు కూడా ఏం చేస్తావు? పైకి ఎదుగుతూ ఉంటావు అన్నాడు. చాలా ఆశ్చర్యం, అద్భుతం, మనసుకు తట్టింది. ఇంకప్పటి నుంచి సంతోషం ఏం కలిగిందనంటే, ఎవరేమనుకున్నా అనవసరం, దేవుడు మనలను గూర్చి ఏమనుకుంటున్నాడు అన్నదే ముఖ్యం. కొంతమంది ఎందుకు కానండి ఇదే పని ఎట్టుకుంటారండి, సేవ చేయరు, దేవుని పని చేయరు, సువార్త చేయరు, ప్రార్థన చేయరు, సమయం ఉంటే దేవుడి దగ్గర గడపాలని ఉండదు. వీడి దగ్గర ఆడి మాటలు, ఆడి దగ్గర ఈడి మాటలు, వీళ్ళ కోసం వాళ్ళు, వాళ్ళ కోసం వీళ్ళు, చెడుగా మాట్లాడుకునేటువంటి పని. అసలు వారి పనికి దేవుడు అందుకా పిలిచాడు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అసలు దేవుడు పిలిచింది అందుకా అనిపిస్తుంది వారిని. వాళ్ళ కోసం వీళ్ళు, వీళ్ళ కోసం వాళ్ళు, కిట్టకపోతే చెడుగా చెప్పడం, కిడితే మంచిగా చెప్పడం, లేనిపోయినవి తెల తలెత్తడం, ఇలాంటివా అసలు దేవుడు మనల్ని అందుకా పిలిచాడు అనిపిస్తుంది కొంతమందిని చూస్తున్నప్పుడు. అసలు మన పిలుపు మర్చిపోతాం, మన భారం మర్చిపోతాం, మన పని మర్చిపోతాం.
ఒకడికి తీర్పు చెప్పకూడదనే ఆలోచన దేవుని వాక్యాన్ని మర్చిపోతాం. నేరారోపణ చేయకూడదు, నింద మోపకూడదు, తప్పుడు మాట మాట్లాడకూడదు, ఇవేమి దృష్టి పెట్టం. కానీ మన వాళ్ళు నోటి మాటతో మాత్రం గొప్ప విషయాలు మాట్లాడుతారు. మాట్లాడేది ప్రతీది కూడా వాళ్ళే చేస్తూ ఉంటారు కొంతమంది. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానో తెలుసా? నేటి దినాల్లో చాలా మంది దైవజనులు, చాలా మంది ఆత్మీయంగా ఎదుగుతున్న కుటుంబాలను పడగొట్టటానికి, కృంగదీయటానికి, లాగటానికి సర్వ ప్రయత్నాలు మనుషుడు నీ మీద దృష్టి పెట్టి చేస్తూ ఉంటాడు. ఒక దైవజనుడు ఒక ఎగ్జాంపుల్ చెప్పాడు. అన్ని దేశాల వారు ఎదుగుతూ ఉంటారంట, కానీ మన దేశం వారు మాత్రం ఎదగరట. ఎందుకని అంటే అన్ని దేశాల వారు ఒక వ్యక్తి ఎదుగుతే ఇంకొక వ్యక్తి పుష్ చేస్తూ ఉంటాడట, లేక ప్రోత్సహిస్తూ ఉంటాడట. కానీ మన దేశపు యొక్క వ్యక్తులు మాత్రం ఎదుగుతూ ఉంటే పుష్ చేయరట, ప్రోత్సహించరట. ఆయన ఎలా మాట్లాడుతూ అమెరికా కప్పకిని ఇంకా అమెరికా కప్పలకి మన దేశపు యొక్క కప్పల ఎగ్జాంపుల్ చెప్పాడు. అమెరికా కప్పలట పైకి వెళుతూ ఉంటేనంట ఈ కప్ప పైకి ఎక్కుతూ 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 జారిపోయి కానీ పడిపోతే మాత్రం ఈ అమెరికా కప్పలు ఏం చేస్తాయంటే మళ్ళీ పుషింగ్ ఇస్తాయట, పడిపోకుండా మరలా పట్టుకొని మరలా వాడు పైకి ఎదగటానికి. కానీ మనం మన మన కప్పల కోసం చెప్పాడు, పైకి ఎక్కుతూ ఎక్కుతూ ఉంటేనంట ఈ కిందనున్న కప్పలు ఏం చేస్తాయంటే కింద కాళ్ళు పట్టుకొని కిందకు లాగుతాయి. లేరంటారా ఇలాంటి వాళ్ళు? ఎంతమంది లేరు? నువ్వు ఎదుగుతూ ఉంటే చూసి వారవలేక నిన్ను కిందకు లాగాలని సర్వ ప్రయత్నాలు చేస్తున్నవారు. కానీ ఒకటే నేను అంటాను, ఒకటే నేనేమంటానో తెలుసా? దేవుడు నిన్ను ఘనపరచాలని దేవుడు అనుకుంటే మనుషుడు ఎవరు నిన్ను ఆపలేడు. దేవుడు నిన్ను హెచ్చించాలని దేవుడు అనుకుంటే మనుషుడు ఎవరు నిన్ను ఆపలేరు. దేవుడు నిన్ను నిలబెట్టాలని దేవుడు అనుకుంటే మనుషుడు ఎవరు నిన్ను ఆపలేరు. దేవుడు నిన్ను ఒక ఉన్నతమైన స్థానంలోనికి స్థానంలోని తీసుకొని వెళ్ళాలని దేవుడు అనుకుంటే మనుషుడు ఎవరు నిన్ను ఆపలేరు. ఈరోజు ముగింపులో నేను ఒకటే మీతో చెప్పగలుగుతున్న మాట ఏంటంటే, హనోకు దేవునికి ఇష్టడుగా బ్రతికినట్లుగా మనము కూడా దేవునికి ఇష్టలుగా బ్రతుకుదాం. మనము దేవునికి ఇష్టలమైతే దేవుడే మనలను పైకి తీసుకుని వెళ్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.